ఇంకా ప్రొద్దుటూరు ప్రస్థానానికి వస్తే ఈ ప్రాంత వాసులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మీకు తెలుసు. వాళ్ళ మామ విజయమోహన్ రెడ్డి ఒక ప్రమాదవశాత్తు హైదరాబాద్లో చనిపోతే కౌన్సిలర్గా రాజకీయ ప్రవేశం చేసినాడు. చేసిన తర్వాత మీరు ఆయన దగ్గరకు తీసి ఆయనకు అభిమానించి కౌన్సిలర్గా గెలిపించినాడు. గెలిపించిన తర్వాత మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ అయినాడు. ఉద్యోగాలు అమ్ముకున్నాడు. మా మీకు తెలుసా తెలియదు, రామేశ్వరం ప్రజలకు అందరూ, ప్రొద్దుటూరు ప్రజలకు అందరూ తెలుసు, ఉద్యోగాలు అమ్ముకున్నారు. దానికి నువ్వు ఈ విధంగా చేస్తావని చెప్పి వరదరాజులరెడ్డి ఆ పొద్దు ఎమ్మెల్యేగా ఉండి విభజించినాడు. అప్పుడు నుంచి ఆయన తర్వాత ఏం చేసినాడు, మిమ్మల్ని మీరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మనకేదో మేలు చేస్తాడు, మాకేదో నిధులు ఇస్తాడు అని చెప్పినారు. ఏమీ చేయడంలే, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీరు ఆయనకు ఎమ్మెల్యేగా గెలిపించారు రెండు సూర్లు. ఆయన ఏం చెప్పినాడు, జగనన్న ఇల్లు ఇస్తామన్నాడు. జగనన్న ఇల్లు ఏమిచ్చాడు, జగనన్న ఇల్లు వేసి కరెంటు పెట్టి తాళం వేసి బిగించో ఇస్తామన్నాడు. ఏ ఒక్కరికైనా ఇచ్చినాడా ఆ విధంగా? ఏ ఒక్కరికి ఇచ్చినాడా? మరి మీ దగ్గర ముప్పై ఐదు వేలు డబ్బులు లాగేసినాడు. లాగేశాడా లేదమ్మా? లాగేశాడా లేదా? ఆ డబ్బు అంతా వాళ్ళ వాలంటీర్ దగ్గర, వాళ్ళ వాలంటీర్ వాలంటీర్ వాళ్ళ వార్డు నెంబర్ల దగ్గర, వాళ్ళ సర్పంచ్ సర్పంచుల దగ్గర మీ డబ్బు ఉంది. కాబట్టి మీరు ఆలోచన చేయండి. అవినీతికి, నీతి నిజాయితీకి ఇది కురుక్షేత్రం లాంటిది ఈ ఎన్నికలు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. డబ్బులు ఎంత ఇస్తే తీసుకోండి, మీ సొమ్ము కాదు. ప్రొద్దుటూరులో ఎక్కడ చూసినా భూస్వాహ. క్రికెట్ బెట్టింగ్ అంటారు. క్రికెట్ బెట్టింగ్ నెలకు ఆయనకు దాదాపు మూడు కోట్లు పోతుంది. ఆయన అందరికీ క్రికెట్ బుక్లు ఎంతమంది ఉన్నారో మేము అందరినీ సరెండర్ చేస్తున్నాం, ఏ ఒక్కరిని అరెస్ట్ చేయకండి అని చెప్పి మూడు నెలలు కింద పోయి ఆయన చెప్పుకుని వచ్చినాడు. ఎస్పీ గారికి చెప్పుకొచ్చినాడు. చిన్న ఒక సంఘటన జరిగితే ఈ ఎలక్షన్లో కోళ్ళ కానీ నువ్వు రౌడీ షీట్ ఉందని చెప్పి పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తున్నారు పోలీసు వాళ్ళు. ఒక్క క్రికెట్ బుక్ ఈ ఐపీఎల్ కాలంలో ఒక్క క్రికెట్ కానీ క్రికెట్ బుక్ కానీ పిలిపించి విచారించి అరెస్ట్ చేశారని చెప్పి మేము పోలీసులను కూడా అడుగుతున్నాం. దీనికి కారణం ఏమి? ఆయనకు దాదాపు ఒక కోటి రూపాయలు క్రికెట్ బుకీలు ప్రతి నెల పంపిస్తున్నారు. ఇలాంటి నాకు అవసరమా? మమ్మల్ని అడ్డు పట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించాడు శివ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఇలాంటి నాకు అవసరమా? నేను చిన్న స్థాయి నుంచి కష్టపడినాను. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంకు నేను చాలా మిత్రుణ్ణి. నాకు ఆశీర్వదించి చిన్న వ్యక్తి అయినా చిన్నవాడైనా సామాన్యుడైనా గుర్తించి షర్మిలమ్మ గారు నాకు అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక కుటుంబ సభ్యుడిగా నా వెంట ఉంటానని చెప్పి నమ్మకంగా నాకు కూడా అవకాశం ఇచ్చింది. ఆమెకు మీరు, ఆయనకు నాకు కానీ మీ ఇద్దరు కానీ మీ ఆశీస్సులతో బంపర్ మెజార్టీగా ఇవి అవినీతి పరులు అవినీతి పరులను మీరు ఓడించి షర్మిలను నన్ను గెలిపించాలని చెప్పి మీకు రెండు చేతులు జోడించి తల వంచి నమస్కరించుకుంటూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. హస్తం గుర్తుకు మన ఓట్లు, హస్తం గుర్తుకు మన ఓట్లు.
రాష్ట్రంలో ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. మనం ఇక్కడ రెండు విషయాలు ముఖ్యంగా గమనించాలా. కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా రాష్ట్రాన్ని విభజించింది, మోసం చేశారు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి మనలో ఒక అపోహ అనేది అయితే ఉంది. మనం ఆలోచించుకున్నట్లయితే ఏ కుటుంబంలో అయినా, బిజినెస్లో అయినా, వ్యాపారంలో అయినా ఏదైనా పార్ట్నర్స్ ఉన్నా, ఏదైనా పరస్పరం గొడవ పడుతూ ఉంటే ఇంటి పెద్దల ఇద్దరు అన్నదమ్ములు పరస్పరం గొడవ పడుతూ ఉంటే తండ్రి అనేవాడు ఏం చేస్తాడు? ఎవరు ఆస్తులు వాళ్ళకి ఇచ్చేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, సంతోషంగా ఉండమని చెప్పి చెప్తారు. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద మనిషిలా ఆంధ్ర రాష్ట్రం అలాగే తెలంగాణకు విభజించి ఎవరు హక్కులు వాళ్లకు వచ్చే విధంగా ఆ రోజు దశా దిశ నిర్దేశం చేయడం జరిగింది. తర్వాత తర్వాత అది విభజించిన తర్వాత ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు మనకు రావాల్సిన మనకు రావాల్సిన స్పెషల్ ప్యాకేజ్ కానీ స్పెషల్ స్టేటస్ కానీ మరి ముఖ్యంగా పోరాడలేదు, మన హక్కులు సాధించలేకపోయినారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తప్పు లేదు, మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరికీ అవకాశం ఇచ్చినాం, అటు టీడీపీకి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇద్దరికి అవకాశాలు ఇచ్చినాం, చంద్రబాబు నాయుడు జగన్ గారికి ఇద్దరికి అవకాశం ఇచ్చినాం. కానీ ఏ ఒక్కరు కూడా స్పెషల్ స్టేటస్ సాధించలేకపోయినారు. ఈరోజు షర్మిలమ్మ గారు మన ముందుకొచ్చి నేను రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, మన జిల్లా సమస్యలు ఏ ఉన్నా నేను ఆ సమస్యలను పార్లమెంట్లో తెలియజేస్తాను, అలాగే ఎన్ఆర్సీ సిఏఏ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా నేను మాట్లాడతానని చెప్పి షర్మిలమ్మ గారు మన ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన మధ్యలో రాజశేఖర రెడ్డి సార్ మన మధ్యలో లేకపోయినా ఆయన మన రుణం తీర్చుకోవాలంటే మనం షర్మిలమ్మకు ఓటు వేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఎక్కడ వన్ నాట్ ఎయిట్ వాహనం చూసా రాజశేఖర రెడ్డి సార్ గుర్తొస్తారు, ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి సార్ గుర్తొస్తారు. ఇలాగా ముస్లిం మైనార్టీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అంటే రాజశేఖర రెడ్డి సార్ గుర్తొస్తారు. ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ఆయన ఈరోజు మన మధ్యలో లేకున్నా ఆయన ప్రవేశించి ప్రవేశపెట్టిన ఈ సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు కూడా కొనసాగుతున్నాయంటే ఆయన ప్రజల మీద ఎంత ప్రేమ అభిమానంతో ముందు చూపుతో ఆ రోజు ఆ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, నాకు చాలా బాధేస్తుంది, షర్మిల గారికి మెజ మెజారిటీ కాదు కనీసం డిపాజిట్ కూడా రాదని చెప్పినారు. అన్నా జగనన్న, ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని మేము బాధ పెట్టము. మీరు ఏ డిపాజిట్ అయితే షర్మిలమ్మకు రాదని చెప్పినారో అదే డిపాజిట్ కేవలం ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెప్పిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తాను.
అలాగే మనము మన ప్రొద్దుటూరు సమస్యలు కానీ, కడప జిల్లా సమస్యలు కానీ, ఆంధ్ర రాష్ట్ర సమస్యలు కానీ మనకు ఢిల్లీ లెవెల్లో వినిపించాలంటే షర్మిలమ్మను గెలిపిద్దాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి షర్మిలమ్మను పార్లమెంటు ఢిల్లీకి పంపిద్దామని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ తెలియజేస్తూ ప్రతి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.